హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి అవిసె గింజల కారప్పొడి. సో ప్రాసెస్ చెప్పుకుంటూ దీని బెనిఫిట్స్ కూడా చెప్పేస్తాను, ఓకేనా? ఫస్ట్ ఒక పెద్ద బాండి తీసుకొని వన్ కప్ ఆఫ్ అవిసె గింజల్ని యాడ్ చేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యి సౌండ్ చిట్పట వస్తాయి, అప్పటి వరకు చేసి పక్కన పెట్టేసుకోండి చల్లారటానికి. వన్ కప్ ఆఫ్ వేరుశనగుళ్ళు కూడా యాడ్ చేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసి ఇవి కూడా పక్కకి తీసుకోండి. ఇవన్నీ డ్రై రోస్ట్ అనమాట. తర్వాత ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ మినపగుళ్ళను కూడా ఇలానే చేసి జస్ట్ డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. సేమ్ అదే బాండీలో వన్ కప్ ఆఫ్ పచ్చిశనగపప్పుని కూడా వేసుకొని వేపుకొని పక్కన పెట్టేసుకోండి ఇవన్నీ చల్లారటానికి. అప్పుడు అదే బాండీలో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ ఆఫ్ జీలకర్రని యాడ్ చేసుకొని టూ స్పూన్స్ ఆఫ్ ధనియాలు ఆర్ ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోండి. తర్వాత ఒక పన్నెండు నుంచి పదిహేను ఎండుమిర్చిని కూడా వేసుకొని ఒక హాఫ్ కప్ ఆఫ్ నువ్వుల్ని యాడ్ చేసుకోండి. ఈ ఫ్లేవర్ కొంచెం డిఫరెంట్ బట్ బాగుంటుంది, ట్రస్ట్ the process. ఇది మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇట్లనే కుక్ చేసుకోండి మీడియం ఫ్లేమ్లోనే. తర్వాత వన్ స్పూన్ ఆఫ్ సాల్ట్ని యాడ్ చేసుకోండి. తర్వాత కరివేపాకు కూడా, కరివేపాకు ఇక్కడ మేము ఎక్కువ వేసుకున్నాం అనమాట, మీ టేస్ట్ని బట్టి వేసుకొని అలా కుక్ చేసుకుంటూ చిన్న సైజులో చింతపండును కూడా యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకొని ఇదంతా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. ఇట్లా వస్తుంది. దీనిలో మనం ముందు డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న ఐటమ్స్ కూడా మిక్సీ పట్టేసుకుంటే పలుకులు పలుకులుగానే పట్టుకోవాలి. అవిసె గింజల పొడి రెడీ. ఇది రోజుకి అన్నంలో ఫస్ట్ ముద్ద తింటే ఎంత బలం అంటే ప్రోటీన్స్ ఉంటాయి దీనిలో, వెయిట్ లాస్ అవుతారు, కొలెస్ట్రాల్ పట్టకుండా చూసుకుంటుంది, ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఉంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇట్లాంటి మంచి రెసిపీస్ ఇంకా మీ ముందుకు తీసుకొస్తాను. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ లవ్ చూపిస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much. I'm signing off for today. ఇట్లు మీ అస్లీ.